హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మిరపకాయ bajjilu చూస్తే నోరు ఊరిపోతున్నాయి కదా. చిట్టి మిరపకాయ bajjilu అండి, చిట్టి చిట్టిగా ఉన్నాయి మిరపకాయలు, అందుకే చిట్టి మిరపకాయ bajjilu అంటున్నాను. ఇవైతే మా మామయ్య ఇంట్లోకి చట్నీ కింద తెచ్చాడండి. చూస్తే ఇవి బజ్జీలు మిరపకాయలు మాదిరి అనిపించాయి. చాలా రోజులు అయిపోయింది ఇంటికాడ ఎప్పుడో తిన్నామని. ఇంక ఈరోజు అయితే నేను మిరపకాయ bajjilu అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. దానికోసం మిరపకాయలకి మధ్యలోకి ఇలా చీల్చి విత్తనాలు తీసేసుకున్నానండి. విత్తనాలు ఉంటే చాలా కారం ఉంటుంది కదా. ఇంకా అలాగే ఒక కప్లోకి అయితే చింతపండు గుజ్జు తీసుకొని ఒక స్పూన్ దాకా శనగపిండి, టేస్ట్కి తగినంత సాల్టు, జీలకర్రని బాగా నలిపి వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. ఇలా మొత్తం కలిపేసుకొని మనం మిరపకాయ బజ్జీలకి మధ్యలో ఇలా పెట్టేసుకుంటే మనకి మిరపకాయ bajjilu కొంచెం కారం ఉన్నా కారం తగ్గించేస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి మిరపకాయ bajjilu, కానీ సూపర్ వచ్చాయంటే నమ్మండి. ఇంట్లో వాళ్ళందరూ భలే ఉండాయి భలే ఉండాయి అని తిన్నారు, అంత బాగా నచ్చాయంట అందరికీ. లోపల మిరపకాయ కూడా క్రిస్పీగా వేగిందండి, అంత బాగా వచ్చింది. దానికోసం అయితే ఒక పెద్ద కప్పు నిండా శనగపిండి, ఒక మూడు స్పూన్లు బియ్య పిండి, చిటికెడంత సోడా ఉప్పు, టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే ఒక రెండు స్పూన్ల దాకా కారపొడి వేసి బాగా మొత్తం కలిసేటట్టు విస్కర్తో అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకు బజ్జీల కన్సిస్టెన్సీ ఎలా కావాలనుకుంటామో అలా అయితే కలిపేసుకోవాలండి. మీరు చింతపండు శనగపిండి ఆప్షనల్గా మిరపకాయల్లోకి మధ్యలోకి అయితే సాంబార్ పొడి, రసం పొడి, టేస్ట్ తగినంత సాల్ట్ వేసి ఆ మూడు పొళ్ళు కలిపేసి మిరపకాయలకి చీల్చి మధ్యలో పెట్టుకుంటే అవి కూడా చాలా బాగుంటాయండి. ఇలా ఒక వేలు పిండిలోకి ముంచి చూస్తే మన వేలికి ఎంత మందంగా అంటుకుందో పిండి, మన మిరపకాయకి కూడా అంతే మందంగా అంటుకుంటుంది. నేను వేయడానికి ఈజీగా ఉంటుందని ఒక గాజు గ్లాసులోకి అయితే పిండి తీసేసుకొని మిరపకాయని ఇలా ముంచి గాజుకి కొంచెం చివరన ఇలా లాగాలండి. అప్పుడు పిండి పోతుంది కదా, అప్పుడు ఆ పిండి పోయిన కాడ నుంచి మిరపకాయ అనేది బాగా ఏగుతుంది. మనం మిరపకాయ కూడా లోపల క్రిస్పీగా తయారైపోతుందండి. చూడండి, ఇలా మిరపకాయ bajjilu అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసి ఆనియను, కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బా సూపర్ ఉంటాయండి ఇలాంటి మిరపకాయ bajjilu. మా ఇంట్లో వాళ్ళందరూ హాట్ లవర్సే, బాగా ఇష్టంగా తింటారు ఇలా మిరపకాయ bajjilu చేసిస్తే. అతికాక చాలా గ్యాప్ వచ్చేసింది మిరపకాయ bajjilu చేసి. మేము ఇంటికాడన్నప్పుడు ఉగ్గాని చేసినప్పుడల్లా మిరపకాయ bajjilu కొనుక్కొచ్చేవాడండి. ఇప్పుడైతే ఉగ్గానికి ఇక్కడ బొరుగులు దొరకడం లేదని ఉగ్గాని చేయడం లేదు, మిరపకాయ bajjilu చేయడం లేదు. కానీ ఈరోజు అయితే అందరూ ఒక పట్టు పట్టారనుకోండి మిరపకాయ బజ్జీలతో, సూపర్ నచ్చాయంట అందరికీ. చిట్టి చిట్టి మిరపకాయ bajjilu నేను చేసిన పద్ధతిలో మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.